Hello foodies, welcome back to my channel. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చి కొబ్బరి పాలతో మింట్ కొరియాండర్ వెజిటేబుల్ పులావ్ అన్నమాట. ఇక్కడ నేను four glasses of rice use చేస్తున్నానండి. అంటే ఇక్కడ మనం చేస్తున్న రెసిపీ ఎయిట్ మెంబర్స్ ఈజీగా తినచ్చు అనమాట. ఇప్పుడు ఈ రెసిపీ చూసేద్దామా? ముందుగా మనం పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ five to seven spoons of oil వేస్తున్నాను. హీట్ అయిన ఆయిల్లో మనం ఇప్పుడు ఐదు లవంగాలు, ఐదు యాలకలు, ఒక దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. ఇందులోనే మనము ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది పింకిష్ కలర్లో వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. మీకు తొందరగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ కూడా మీరు ఇందులో యాడ్ చేయొచ్చు, కానీ ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులో నేను ఒక three to four chillies add చేస్తున్నాను. ఇక్కడ చిల్లీస్ యాడ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం ఇందులో చిల్లీ పౌడర్ మరియు గ్రైండ్ చేసుకున్న చిల్లీస్ కూడా ఇందులో యాడ్ చేస్తాం కాబట్టి. మీరు ఆనియన్స్ మగ్గడానికి సాల్ట్ యాడ్ చేసేలాగా అయితే మళ్ళీ సాల్ట్ మనం యాడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిన తర్వాత one tablespoon ginger garlic పేస్ట్ని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా వేయించాలి. ఇప్పుడు ఒక పేస్ట్ని రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో వన్ కప్ కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇక్కడ కాడలతో సహా తీసుకుంటున్నాను. అందులోనే వన్ కప్ పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. ఇది నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉంటే ఇందులో ఉన్న వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో మనం వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వన్ కప్ క్యారెట్, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వన్ కప్ బంగాళదుంప, వన్ కప్ బఠానీ, ఇది పచ్చి బఠానీ అండి, టూ కప్స్ చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఈ వెజిటేబుల్స్ అనేసే కాదండి, మీకు నచ్చిన ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు. లైక్ కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, మీల్ మేకర్ వేసుకోవచ్చు, లేకపోతే మష్రూమ్స్ వేసుకోవచ్చు. ఇలా ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో డ్రై మసాలా యాడ్ చేసుకుందామండి. Half tablespoon chilli powder వేసుకుందాం. తర్వాత ఇందులో కాల్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను యాడ్ చేస్తున్న పసుపు కలర్ చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఇది బయట మార్కెట్లో దొరికే పసుపు కాదండి, ఇది ఆర్గానిక్ పసుపు. ఇది యాక్చువల్గా చెప్పాలంటే లెమన్ ఎల్లో కలర్లో ఉందండి ఈ పసుపు. ఈ పసుపు పాలల్లో కూడా మిక్స్ చేసుకొని తాగుతుంటే చాలా టేస్టీగా అనిపించిందండి నాకైతే. ఇది నార్మల్ పసుపు కంటే ఇది డిఫరెంట్గా ఉందండి ఈ ఆర్గానిక్ పసుపు. మీకు గనక మార్కెట్లో ఆర్గానిక్ పసుపు దొరికితే ఖచ్చితంగా తీసుకొని వాడండి. ఇందులో కెమికల్స్ ఉండవు కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. ఇందులోనే నేను వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేశాను. ఆ మసాలాలు వెజిటేబుల్స్కి పట్టేలాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది మిక్సీలో వేసి వాటర్ వేసి దాని పాలని నేను ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కోకోనట్ మిల్క్ని ఇప్పుడు మనం ఈ రెసిపీలో యూజ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు నేను ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న ఈ కొబ్బరి పాలు నాకు టూ గ్లాసెస్ అయ్యాయండి. ఆ టూ గ్లాసెస్ ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ నేను వాటర్తో రీప్లేస్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పాలే ఉన్నట్లయితే ఆ కొబ్బరి పాలు ఎయిట్ గ్లాసెస్ ఇక్కడ యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను two glasses coconut milk and remaining six glasses వచ్చి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇక్కడ నేను వెజిటేబుల్స్ని సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటున్నాను ఇందులోనే. ఇక్కడ చూసారా, ఆయిల్ బాగా పైకి తేలిందండి. ఇప్పుడు ఇందులో నేను రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మనం ఎసరు పెట్టుకుందామండి. ఇది బాగా బాయిల్ అయ్యాక ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఎసురు కోసం మరిగేటప్పుడే మనకి వెజిటేబుల్స్ అన్నీ సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోతాయండి. రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ మనకి రైస్తో పాటు ఈ వెజిటేబుల్స్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోతాయండి.
ఇప్పుడు ఇలా ఎసరు కాగిపోయిన తర్వాత ఇందులో ముందుగా మనం నానబెట్టుకున్న ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఇందులో మనం ఒక హాఫ్ లెమన్ని యాడ్ చేసుకుందాం. లెమన్ని యాడ్ చేసిన తర్వాత ఇందులో నేను వన్ కప్ పుదీనా, వన్ కప్ కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పుదీనా కొత్తిమీర యాడ్ చేసేటప్పుడు ఎక్కడ కానీ కాంప్రమైజ్ అవ్వట్లేదండి. ఎందుకంటే మనం చేస్తున్న రెసిపీనే మింట్ కొరియాండర్ వెజిటేబుల్ పులావ్ కదా. సో నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చకపోతే ఇది స్కిప్ చేయండి. ఇలా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాం. మధ్యలో ఒకసారి తీసి కలుపుకోవాలండి. ఇక్కడ రైస్ వచ్చి నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇది మూత పెట్టేసి నేను ఇక్కడ దమ్కి వదిలేస్తున్నాను. మీరు కనుక ఇక్కడ పొయ్యి కాకుండా స్టవ్ మీద చేసుకునేలాగా అయితే ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పాలతో Mint Coriander Vegetable Pulao ready అయిపోయింది. దీన్ని రాయితాతో గనక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను క్యాప్సికమ్ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానండి.
ఇలా క్యాప్సికమ్ చట్నీతో కలుపుకొని తింటూ ఉంటే అద్దిరిపోయిందండి టేస్ట్ మాత్రము. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే like, share and subscribe to my YouTube channel. Thank you.